వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాల గమనం అన్ని రాసుల వారి జీవితాలపైన ప్రభావాన్ని చూపిస్తుంది. గ్రహాల రాశి గమనంతో పాటు నక్షత్ర సంచారం కూడా రాసుల వారికి సానుకూల లేదా ప్రతికూల ఫలితాలను ఇస్తుంది. ఇక ప్రస్తుతం కేతువు కన్యా రాశిలో ఉన్నాడు. ఈ ఏడాది మొత్తం కేతువు కన్యా రాశిలోనే సంచరిస్తాడు. అయితే కేతువు నక్షత్ర సంచారం ఈసారి కొన్ని రాసుల వారికి శుభప్రదంగాను, కొన్ని రాసుల వారికి అశుభ ఫలితాలను ఇస్తుంది. కేతువు హస్త నక్షత్ర సంచారం కారణంగా కష్టాలను ఎదుర్కోబోయే రాసుల గురించి తెలుసుకుందాం. మొదటిగా తులారాశి. హస్త నక్షత్రం రెండవ స్థానంలో కేతువు సంచారం కారణంగా తులారాశి జాతకులకు ఇబ్బందులు వస్తాయి. ఆర్థికంగా ఒత్తిడులను ఎదుర్కొంటారు. జీవితంలో ఊహించని కష్టాలు, సవాళ్లను ఎదుర్కోవాల్సి వస్తుంది. పనులు పూర్తి చేయటంలో ఆటంకాలను ఎదుర్కొంటారు. తులారాశి వారు ఈ సమయంలో ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధను పెట్టాలి. రెండవది కన్యారాశి. కేతువు నక్షత్ర సంచారం కన్యారాశి వారికి నష్టాలను కలిగించే అవకాశం ఉంది. ఈ సమయంలో కన్యారాశి జాతకులు ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటారు. మితిమీరిన ఖర్చు కారణంగా అనవసరమైన టెన్షన్లు పడవలసి వస్తుంది. ఈ సమయంలో కన్యారాశి జాతకులు ఉద్యోగం చేసే సహోద్యోగులతోటి వాదోపవాదాలకు దిగే అవకాశం ఉంది. అనవసరమైన ఒత్తిడి పెరిగే ప్రమాదం ఉన్న కారణంగా జాగ్రత్తగా ఉండాలి. ఇక మూడవది కర్కాటక రాశి. కేతువు నక్షత్ర సంచారం కర్కాటక రాశి జాతకులకు కష్టాలకు కారణమవుతుంది. ఈ సమయంలో ఆర్థిక ఇబ్బందులను కర్కాటక రాశి జాతకులు ఎదుర్కొంటారు. ఏ పని చేసినా ప్రతికూల ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. జీవిత భాగస్వామితో విభేదాలు తలెత్తే అవకాశం ఉంది. ఆరోగ్యం కూడా క్షీణించే ప్రమాదం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.